ETF ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా వెంటనే ఈ కి కాల్ చేయండి హ్యావ్ ఇయర్స్ ఇండియాస్ లార్జెస్ డిజిటల్ మీడియా నెట్వర్క్ సుమన్ టీవీకి స్వాగతం ప్రస్తుతం మనతో ఉన్నారండి హైకోర్టు అడ్వకేట్ పృథ్వీరాజ్ గారు మనం ఈ మధ్య కాలంలో బాగా సోషల్ మీడియా ఎంత ఎలా యూజ్ చేసుకోవాలో తెలియక సతమతం అవుతూ పిచ్చి పిచ్చివన్నీ పెట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు పిచ్చి పిచ్చివి అని ఎందుకు అంటున్నానంటే నాలుగు గోడల మధ్య జరిగేవి పర్సనల్ గా ఉన్నవి కూడా పబ్లిక్లోకి తెచ్చి అవి చూసి పిల్లలు చెడిపోతున్నారు రొమాన్స్ అని రకరకాలుగా చేస్తున్నారు ప్లీజ్ దాని గురించి ఒక్కసారి ఋవ్వీరాజ్ గారితో మాట్లాడదాం వీటికి శిక్ష చట్టాలు లేవా కఠినంగా శిక్షలు లేవా ఎందుకు ఇలా చేస్తున్నారు అనే దాని గురించి మాట్లాడదాం నమస్తే అండి నేను అన్నట్టు ఏదైనా మనం ఏది వాడుకోవడంలో మనం తీసుకోవడంలో ఉంటుంది ఉంది కదా అని విచ్చలు విడుతనం ఎక్కువ అయిపోతే దానివల్ల సరిదిద్దుకొని తప్పులు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి చాలా మంది లైఫ్ జీవితాలు కోల్పోతున్నారనమాట చెప్తున్నాను కదా రొమాన్స్ అసలు కొన్ని పదాలు చెప్పకూడదు అవన్నీ నాలుగు గోడల మధ్య జరిగేవి పబ్లిక్ లో కేవలం డబ్బు కోసం డబ్బు కోసం డబ్బు కోసం ఈ పిల్లల చేతిలో ఏ మొబైల్ ఏ టైంలో ఎలా ఉంటదో ఏ వీడియో ఎలాంటివి చూస్తారో అనేసి భయం దీనికి ఏమి కఠినంగా ఏమన్నా చట్టాలు కానీ లేదు అంటే ఇలా చేస్తే ఇలాంటి పనిష్మెంట్స్ కానీ ఉండవా ఖచ్చితంగా ఉన్నాయమ్మా దాంట్లో ఒక క్రైమ్ ఉందంటే దానికి ఖచ్చితంగా ఒక పనిష్మెంట్ అనేది ఉంటుంది కొత్త వినూత్నమైనటువంటి క్రైమ్స్ వచ్చినా సరే వినూత్నమైన కొత్త కొత్త చట్టాలు అనేది ప్రవేశపెట్టున్నారు మీకు నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం ఇది సెక్షన్ సిక్స్టీ నైన్ అని చెప్పేసి ఈ మధ్యన ఒక పాత ఐపిసి రూపాంతరం చెంది బిఎన్ఎస్ కింద వచ్చింది భారతీయ న్యాయ న్యాయశిక్షా సమితి దీన్ని వచ్చిన తర్వాత సెక్షన్ సిక్స్టీ నైన్ అని ఇన్వోక్ చేశారన్న ఆ సెక్షన్ సిక్స్టీ నైన్లో ఈ మోసపోయినటువంటి ఎవరైనా మగవాళ్ళ చేతిలో ఉద్యోగం ఇప్పిస్తానో లేకపోతే పెళ్లి చేసుకుంటానో చెప్పేసి అనుభవించిన వాళ్ళకి కొత్తగా పనిష్మెంట్ ఇచ్చారు పాత దాంట్లో దానికి కొన్ని తప్పించుకునేటువంటి మగవాళ్ళు తప్పించుకునే అవకాశం ఉంది దానికోసం అని చెప్పేసి సెక్షన్ సిక్స్టీ నైన్ కింద ఐపీసీలో తీసుకొచ్చారు ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం ఇంకా ఈ సోషల్ మీడియాలో వాళ్ళు అమ్ముకుంటున్నారమ్మా దీన్ని దాన్ని ఏమంటారంటే మీరు ఇందాక చెప్పినటువంటి కామ విచ్చల విడతను కామ అందులు చేసేటువంటి చర్యలు ఏదైనా అయితే ఆ వీడియోస్ అని అమ్ముకుంటారు అంటే అదొక పెద్ద రాకెట్ అమ్మా మనకి సైబర్ క్రైమ్ అని చెప్పేసి ఒకటి సైబర్ లో ఏదైనా సరే ఇటువంటి వీడియోస్ ఏదైనా జనరేట్ చేసి పెడితే కనుక సైబర్ క్రైమ్లో దాని పనిష్మెంటు త్రీ ఇయర్స్ ప్లస్ నుంచి ఉంది దాంట్లో పనిష్మెంట్ అండ్ ఆల్సో మోడెస్టీ ఆఫ్మెన్ ఆటోమేటిక్గా ఉంది మోడెస్టీ ఉమెన్ ఏ రకంగా అయితే చూపించకూడదు ఆ రకంగా చూపిస్తే పనిష్మెంట్ ఉంది అండ్ చిన్నపిల్లలు చేస్తే కనుక పోక్సో చట్టం ఉంది పోక్సో చట్టం ప్రకారం వాళ్ళకి పనిష్మెంట్ పోక్సో చట్టంలో ఏంటంటే అద్భుతమైనది ఏంటంటే అబ్బాయిలకి చూపించినా సరే అబ్బాయిలు ఏదైనా చూపించినా సరే దానికి కూడా పనిష్మెంట్ ఉంది అమ్మాయిలు ఒక్కరే కాదు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి అబ్బాయిలకు కూడా ఏ రకమైనటువంటి ఇటువంటి ట్రాప్లో పెట్టి వాళ్ళు సెక్షువల్ యాక్ట్స్ ఏదైనా చేస్తూ ఉంటే దాన్ని షూట్ చేస్తే కనుక ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంది అండ్ ఆల్సో కొన్ని కొన్ని ఆటల్ని పదహా పద్దెనిమిదేళ్ళు లోపల కనుక జరిగితే కనుక ఏదైనా వాళ్ళు వాళ్ళ మీద ఏదైనా శారీరకమైనటువంటి సుఖాల కోసం వాడుకుంటే కనుక రేప్ కేసులో తీసుకొస్తారమ్మా దాంట్లోనూ ఎటువంటి అంటే త్రీ సెవెంటీ సిక్స్ రేపులకు వస్తే క్యాపిటల్ పనిష్మెంట్ అప్ అప్ టు డెత్ వాళ్ళు ఉరిశిక్ష వేసే వరకు పనిష్మెంట్ ఉంది దాంట్లో చట్టాలకు ఎటువంటి నిబద్ధతలు కానీ పరిధిలు కానీ లేవు వీ కెన్ అప్రోచ్ ఇదంతా అయితే ఇది చేసేటువంటి వాళ్ళు అమాయకులు అని చెప్పేసి నేను అంటాను నేను ఆలోచన ఉండి చేస్తున్నారని అయితే నేను అనుకోను ఎందుకంటే వాడు ఒక ప్రేమికుడు ఎవడో వచ్చి మన ఇద్దరం కొంచెం రొమాన్స్ చేసుకునేటప్పుడు వీడియో షూట్ చేసుకుందాం అది వాడు ఏం చెప్తారంటే ఇది నేను మెమరీస్ కింద పెట్టుకుంటాను అని ఒక రకమైనటువంటి ప్రలోభ పెట్టి అంటే వాడితోటి ఎటు పెళ్లి చేసుకుంటా ఆడవాళ్ళు ఇచ్చే పని చేసేటప్పుడు ఖచ్చితంగా చిన్నపిల్లలు అయినమ్మ వాళ్ళ పదహారు కానీ పదిహేను ఏళ్ళప్పుడు కూడా ఇటువంటివి ఒక పిల్లవాడు ఒక మగవాడు చేస్తున్నప్పుడు వాడు ఆ అమ్మాయి దృష్టిలో ఏంటంటే ఇతను నాకు జీవిత భాగస్వామి కాబోతున్నాడు అని చేస్తుంది అంతేగాని భాగస్వామి కాదు అనుకుంటే ఈ పని చేయదాం అని ఆశతో అమ్మాయి చేస్తుంది చేసిన తర్వాత దానికి లోబడి ఏదో చేయకూడనటువంటి ఎక్కడో సీక్రెట్ సీక్రెట్గా జరగాల్సిన పనులు వాళ్ళు చేసుకుని దాని పబ్లిక్ మీడియాలోకి ఇవ్వటం అండ్ యూ వాట్ ఎవర్ ట్యూబ్స్లోకి ఏదైతే ఉందో దానికి అప్లోడ్ చేయటం దానివల్ల వాళ్ళకి డబ్బులు రావటం ఇదంతా ఒక రాకెట్ కింద నడుస్తుందమ్మా ఈ ఇటువంటిది కాకుండా పెళ్ళైన వాళ్ళు కూడా వాళ్ళు బెడ్రూమ్ సీక్రెట్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా బహిర్గతం చేస్తున్నారు లోబడి చేస్తున్నారు ఏదైనా సరే నా దృష్టిలో ఏంటంటే ఇదంతా కూడా వాళ్ళిద్దరే కాదు వాళ్ళతో తోడ్పడేటువంటి థర్డ్ ఐ ఒకటి ఉంటుంది ఆ థర్డ్ ఐ కోసం వీళ్ళు పని చేస్తారని చెప్పచ్చు థర్డ్ ఐ అనేది ఒక బ్రోకర్ కావచ్చు లేకపోతే ఒక ట్యూబర్ కావచ్చు ఎవరైనా కావచ్చు వాళ్ళు ఇది చేస్తే కనుక మీకు లైక్స్ వస్తాయి డబ్బులు వస్తాయి డబ్బులకి మీరు కొంచెం ఇది చేయండి డబ్బులు ఈ రకంగా కూడా చాలా ఎక్కువ సంపాదించుకోవచ్చు మీరు మీరు చేసే రెగ్యులర్ పని నుంచి షూట్ చేసి చేస్తాము ఈ రకంగా మీరు పరిధి చూసేవాళ్ళు పరిధి అనుకోని మనం ఒకటి అనుకున్నాము చూసేవాళ్ళ పని అంటే ఏంటి మన చిన్నపిల్లలు మన పిల్లలు అంటే పద్దెనిమిది ఏళ్ళు కనీసం పదహారు పదిహేడు ఏళ్ళ వరకు మానిటరింగ్ అపాన్ దేర్ యాక్టివిటీ చూసుకోవాలి మనం ఫస్ట్ మానిటరింగ్ అంటే ఏంటంటే వాళ్ళకి ఫోన్ ఇచ్చేస్తున్నాం ప్యాషన్గా ఇవ్వకూడని వస్తువు వాళ్ళకి ఇస్తున్నాం అనుకోవాలి ఇప్పుడు ఒక మన ఇంట్లో అల్మారాలో మొత్తం అన్నీ కూడా లిక్కర్ బాటిల్స్ పెట్టామనుకోండి మనం పిల్లలు ఎదుర్కొండ కూర్చొని లిక్కర్ తాగుతున్నావు అనుకోండి ఆ పిల్లవాడికి ఒక క్యూరియాసిటీ వస్తే ఇది నేను తాగాలని చెప్పేసి నువ్వు నువ్వు లేనప్పుడు లిక్కర్ బాటిల్ దాంట్లోంచి ఒకటి తీసుకుంటాడు తాగుతాడు అనుకుంది ఇది తప్పెవరిది పేరెంట్స్ దే సెల్ ఫోన్ కూడా ఎట్లాంటిదేనా నీ ఫోన్ ఇవ్వకూడని వస్తువు అతనికి ఇస్తున్నావు ఫోనే కావాలనుకుంటున్నాడు వీడియో గేమ్స్ కావాలనుకుంటున్నాడు వీడియో గేమ్స్కి ప్లే స్టేషన్స్ ఆడుకుంటాడు ఇంకా అంతకన్నా ఇంకేం కావాలి లేదా నేను వరల్డ్ ఎక్స్ప్లోర్ చేసుకుంటాను లేకపోతే జోగ్రఫికల్ ఛానల్ చూసుకుంటాను టీవీ పెట్టు ఛానల్ కొను నేను స్పోర్ట్స్ చూసుకుంటాను స్పోర్ట్స్ కూడా కావాల్సిన ఛానల్ కొను ఆల్టర్నేటివ్ మెథడాలజీస్ ఆలోచించకుండా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ఫోన్ వాడికి ఇచ్చేయటం ఫోన్ వాడికి ఇచ్చినప్పుడు దానిలో నువ్వు చూసే వస్తువు నువ్వు చిత్రాలు ఉన్నాయి వాడు చూసే చిత్రాలు కూడా దాంట్లో ఉన్నాయి అన్నది ఒక బ్లైండ్ నోషన్ తోటి ఉంటాడు ప్రతి త ప్రతి తల్లిదండ్రులు వాడి పిల్లవాడు అమాయకుడే వాళ్ళ అమ్మాయి అమాయకురాలి వాళ్ళు ఏం చూడరు ఏంటి చూడరు ఏంటి నువ్వెవరు చెప్పడానికి డిక్టేట్ చేయడానికి నీకు ఏమనుకుంటున్నావు పిల్లవాళ్ళు మన అయినా సరే అమ్మ మన పిల్లలు ఏ ఎట్లా చూడాలంటే వాళ్ళు ఒక జెనెటిక్గా చెప్పాలంటే వాళ్ళు పెరుగుతున్నారు అంటే జెంట్ వాళ్ళ లోపల ఉన్నట్టు హార్మోన్స్ పెరుగుతున్నాయి వాళ్ళ వాళ్ళు జెనెటికల్గా పెరుగుతున్నారు వాళ్ళు కూడా నీ వయసులోకి వచ్చేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు నువ్వు ఆ వయసులో నువ్వు ఎట్లా ప్రవర్తించావో నీ వయసులో వాళ్ళు అట్లా ప్రవర్తించాలని చెప్పేసి అన్నారు ఇదంతా కూడా ఎందుకు వస్తుందంటే ఇంట్లో ఈ ఉమ్మడి కుటుంబాలు ఇచ్చిన వల్ల ఉమ్మడి కుటుంబాల్లో ఉంటే సిఐడి ఆఫీసర్ కింద అమ్మమ్మో నా తాతయ్యో నానమ్మో ఎవరో చూస్తూ ఉంటారు వాళ్ళు దూరం పెట్టేశారు వాళ్ళు దూరం అసలు ఈ మధ్య కొత్త ప్యాషన్ అయిపోయిందమ్మా దీంట్లో అదే బాధ అనిపిస్తూ ఉంటుంది మా అబ్బాయి ప్రైవసీలో ఉన్నాడు అంటారు ఆ ప్రైవసీ అన్న వర్డ్ ఇంటా ఉంటే ఎంత బాధ అనిపిస్తుంది అండి పిల్లవాడికి ప్రైవసీ ఏంటి అసలు పదహారు ఏళ్ళ వరకు అక్కడ ప్రైవసీ అనేది మనం ఆలోచించకూడదు అంటే ఇదంతా తగ్గించుకోగలిగితే నీ పిల్లవాడు సక్రమంగా ఉంటాడు ఏం చేయాలి స్పోర్ట్స్ పంపించండి ఒక ఆర్ట్ నేర్పించండి ఆడపిల్లలు అయితే సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించండి మైండ్ పక్కదె టార్గెట్ చెప్పండి అరే నేను బాగా ఆడేవాటినా నువ్వు చెప్పారు నాకు మొన్న గట్టిగా ఇది చేయకుండా అక్కడికి ఫోన్ ఇచ్చేసేసి ఆడు చిన్నప్పటి నుంచి ఆడు మాటలు రాకపోయినా ఫోన్ స్క్రోల్ అప్ చేయటం ఇది తప్పు మన పరిధి మన పిల్లలకి ఇచ్చేటప్పుడు మన జాగ్రత్తగా జరగదు అండి కరెక్ట్ గా చెప్పారు పేరెంట్స్ చేతులారా పిల్లలకి ఆ మొబైల్స్ ఇచ్చి మొత్తం స్పాయిల్ చేస్తున్నారు దయచేసి అలా ఉండకండి నిజంగా బాధ వేస్తుందండి ఇప్పుడు చాలా మంది పిల్లలు చాలా రకాలుగా చెడిపోతున్నారు నేటి పిల్లలే రేపటి పౌరులు బంగారం లాంటి భవిష్యత్తు ఉండే పిల్లలకి ఈ రోజు మనం ఆ మొబైల్ ద్వారా అసలు యూత్ ని నెక్స్ట్ వచ్చే జనరేషన్ అంతా స్పాయిల్ చేస్తున్నామేమో అనిపిస్తోంది కొంచెం టీవీ మీదే కాన్సన్ట్రేషన్ చేయడం మేలు బయటికి వెళ్ళి ఆడిపించడం మేలు పార్కు తీసుకెళ్ళండి ఎక్కడికన్నా తీసుకెళ్ళి ఆ నేచర్ తో కాస్త పిల్లల్ని కనెక్టివిటీ చేయండి థ్యాంక్ యూ